ఎంకిపెల్లి సుబ్బి చావుకొచ్చినట్లు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్ సీనియర్ హీరో సుమన్ విజిట్ పై పడింది. అల్లు అర్జున్ పర్యటన వల్ల జరిగిన పరిణామాలకు భయపడి, ఏ సమస్య వస్తుందోనని భయపడి సుమన్ విజిట్ రద్దు చేశారు ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆర్గనైజర్స్. పోలింగ్కు 2 రోజుల ముందు ఎమ్మెల్యే శిల్ప రవి ఇంటికి విచ్చేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన రాక గురించి సోషల్ మీడియాలో ముందుగానే ప్రచారం చేయడంతో భారీ సంఖ్యలో ఆయన్ను చూడడానికి భారీ సంఖ్యలో విచ్చేశారు అభిమానులు. ముందస్తు అనుమతి లేకుండా భారీ సంఖ్యలో జన సమీకరణ చేసినందుకు అల్లు అర్జున్, ఎమ్మెల్యే శిల్పారవిపై కేసు నమోదు చేశారు. పోలీసులు వైఫల్యమే కారణమని భావించి ఎస్పీ రఘువీర్ రెడ్డి, డీఎస్పీ రవీందర్ రెడ్డి, 2 టౌన్ సీఐ రాజారెడ్డిలపై చర్యలు ఆదేశించింది ఎన్నికల కమిషన్. పట్టణంలోనే టీటీడీ రోడ్లో ఉన్న స్థాయి ఆనందం కాంప్లెక్స్లో కొత్త బ్రాంచ్ను నెలకొల్పింది ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ. కిషోర్ ప్రారంభానికి సీనియర్ హీరో సుమన్ను ఆహ్వానించారు.
ప్రైవేట్ లిమిటెడ్ స్టోర్ లో ఈరోజు నంద్యాల టౌన్ లో ప్రారంభమైంది, హోటల్ భీమాస్ పక్కన. మా దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటంటే మెన్స్, విమెన్స్, కిడ్స్ లో చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. చాలా వెరైటీస్ మా దగ్గర ఉన్నాయి. మెన్స్ లో వచ్చేసి రౌండ్ నెక్ టీ షర్ట్లు, ట్రాక్ ప్యాంట్లు, shorts, sports wear, boxers, towels, bedsheets, handloom white shirt ఒకటి, దాంతోపాటు లుంగీలు, దోతీలు, పంచెలు ఇవన్నీ ఉంటాయి. అలాగే విమెన్స్ ప్రోడక్ట్ లో మన దగ్గర బ్రాసరీస్, ప్యాంటీస్, నైట్ షర్ట్స్, దాంతోపాటు క్యామిజోల్స్, క్యాప్రీస్, యోగా షార్ట్స్, ఇట్లా each and every variety items చాలా బ్రాండ్స్ మన దగ్గర ఉన్నాయి. కిడ్స్ లో కూడా సెట్ ఐటమ్స్ ఉన్నాయి. కాబట్టి నంద్యాల ప్రజలంతా ఒకసారి విచ్చేసి మా స్టోర్ని విజిట్ చేశారంటే ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి, ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. మంచి క్వాలిటీ, రీజనబుల్ ధరలో మనము నంద్యాల ప్రజలకి దగ్గరగా వచ్చాము. కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you. Discount 31 కంపెనీలు ఉన్నాయి మన దగ్గర. టోటల్ గా మన దగ్గర ఉన్నటువంటి కంపెనీలు మెన్, విమెన్, కిడ్స్ కలిపి 31 కంపెనీలు ఉన్నాయి. కాబట్టి అన్ని క్వాలిటీ, అన్ని బ్రాండెడ్ ఐటమ్సే. బ్రాండెడ్ అంటే ఎక్కువ కాస్ట్లీ కాదు, రీజనబుల్ ప్రైస్ లో కూడా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి నంద్యాల ప్రజలంతా ఒకసారి ఎద్దుల కాటన్ స్టోర్ ని విజిట్ చేయండి. Please welcome.
ఇప్పుడు మనం ప్రస్తుతం ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ స్టోర్లో ఉన్నాం, నంద్యాలలో ఉన్నాం మనం. ఈ స్టోర్ ఇక్కడ ప్రారంభం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ సమయాన్ని మిగిలించాలి కుటుంబాలకు అనే ఒక కాన్సెప్ట్. రెండోది ఏంటంటే రాజీ పడవద్దు అనే ఒక సూత్రాన్ని మనము ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవ్వబోతున్నాం. రాజీ పడవద్దు అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏ బ్రాండ్ అయినా సరే తీసుకొని వాడుకునే అలవాటు మనకు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కస్టమర్స్ ని ఇక్కడ ఉన్న యాజమాన్య వారు కానీ, ఇక్కడ ఉన్న సేల్స్ వాళ్ళు కానీ, మీరు ఆ బ్రాండ్ మార్చరు. ఇక్కడ మీరు ఉదాహరణకి ఏంటంటే విఐపి బనియన్ కావాలంటే విఐపి ఇస్తారు, ఆన్ కావాలంటే ఆన్ ఇస్తారు, డాలర్ కావాలంటే డాలర్ ఇస్తారు, జాకీ కావాలంటే జాకీ ఇస్తారు, వ్యాన్సన్ కావాలంటే వ్యాన్సన్ ఇస్తారు. కానీ విఐపి కస్టమర్ వేరే దానికి మార్చారు. ఎందుకు చెప్తున్నా అంటే, ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా అంటే, నిజంగా నీకు ఏది ఇష్టం ఉంటే అదే కొనండి. ఎందుకంటే ఆ ఫీల్ మీకు అర్థం ఉంటుంది. దాన్ని మీరు వాడింటారు, మీకు చాలా ఆనందంగా ఉంటారు. దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయదు ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్. అందుకే రాజీ పడవద్దు, నీకు నచ్చింది నువ్వు కొనుక్కో ఇక్కడ, అంతే. రెండోది ఏంటంటే ధరలో మార్పు జరగదు. మీరు ఇక్కడ చూసినా, ఏ ఫ్యాబ్రిక్ ఉన్నా కూడా, మీరు నెట్ లో చూసినా, గూగుల్లో చూసినా కూడా ఆ రేట్లు కూడా కరెక్ట్ గా ఉంటాయి. ఎందుకంటే మేము నాణ్యత కలిగిన అత్యుత్తమైన బ్రాండ్ మాత్రం అమ్మబోతున్నాం. రెండు. మూడోది ఏంటంటే, మనం ఇప్పుడుండే బిజీ కాలంలో సమయం చాలా ముఖ్యం. సమయం ఏంటంటే, చిన్నారులు, చిన్న పిల్లలు ఉంటారు. అంటే ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల పిల్లలకి ఒక షాప్కి వెళ్ళేది, మళ్ళీ 5 నుంచి 12 సంవత్సరాలకు ఇంకో షాప్కి వెళ్ళేది, మళ్ళీ టీనేజ్ వాళ్ళకి ఇంకో షాప్కి వెళ్ళేది, మళ్ళీ యువకులకు ఇంకో షాప్కి వెళ్ళేది, పెద్దవాళ్ళకి ఇంకో షాప్కి వెళ్ళేది. అలాంటివి కాకుండా ఇక్కడ inner wears multi brand showroom ఇది. ఇక్కడ ఉండేది ఏంటంటే, ఒక ఫ్యామిలీతో వస్తే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, టీనేజ్ వాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా, పెద్దవాళ్ళు వచ్చినా కూడా అందరికీ ఇక్కడ అన్ని రకాల బట్టలు ఇక్కడ అమ్ముతారు. ఎందుకంటే ఎవరికి సమయం వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వాల ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. రాజీ పడవద్దు, సమయం వేస్ట్ చేసుకోవద్దు. రెండు, మార్పు అసలు ఉండదు. ఈ మూడు కాన్సెప్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు యువతని కూడా మనం వ్యాపారస్తుల వైపు మళ్లించాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో ఒక స్టోర్ ఓపెన్ చేస్తూ, ఆ స్టోర్ లో ఎక్కడైతే స్టోర్ ఓపెన్ చేస్తారో అక్కడ ఆ స్థానికంగా ఉన్న యువతులకి మనము ఉపాధి కల్పిస్తూ వెళ్తున్నాం. ఇటువంటి స్టోర్లు ఇది రెండో స్టోర్. మొన్న ఈ మధ్య 5వ తారీఖు కర్నూలు ఓపెన్ అయింది ఎద్దుల ప్రైవేట్ లిమిటెడ్. ఇప్పుడు నంద్యాల ఓపెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఆత్మకూరులో నెక్స్ట్ వారం ఓపెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఆదివారం వచ్చేసి దాదాపు నందికొట్కూరులో ఓపెన్ అవుతుంది. ఇలా మన కర్నూలు జిల్లా 14 స్టోర్లు మనం ప్లాన్ చేశాం. ఈ 2-3 నెలల్లో 14 స్టోర్లు చేస్తూ ఒక 200 మందికి ఉపాధి చేయబోతున్నాం. అదే ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్. నా పేరు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి, ఫౌండర్, ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్. Thank you అన్న, thank you very much.